చిల్డ్రన్ కార్నర్ ఒకటి, యంగ్స్టర్స్కి ఒకటి, ఏజ్డ్ రీడర్స్ ఒకటి, టెక్నాలజీ కావాల్సిన డిజిటల్ యాక్సెస్ ఏర్పాటు చేసేదానికి కేవలం పుస్తకాలుతో పాటు అదొక ప్లేస్ ఆఫ్ కాంగ్రిగేషన్, కమ్యూనిటీ కలిసి అందరూ కులం మతం ప్రాంతం అతీతంగా అందరూ వచ్చి కూర్చుని ఒక యాక్టివిటీ కూడా చేసుకునేటట్టు మేము ఆ సెంటర్ని రూపొందిస్తామని గౌరవ సభ్యులకి నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇది కూడా ఒక స్కెడ్యూల్ ప్రకారం చేస్తాం. ఆ ప్లాన్స్ అని సంబంధించిన ఎమ్మెల్యేలకి ఎంపీలు కూడా మేము షేర్ చేస్తాం. మీరు మీ సూచనలు కూడా ఇవ్వాలని గౌరవ సభ్యులందరూ కూడా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. మీరు అన్నట్టు పిల్లల్లో ఈ పుస్తకాలు చదవాలనే అలవాటు రావాలి. చిన్న వయసులోనే అలవాటు అవుతే ఈ ఫోన్లకి అన్నిటికీ కొంతవరకు దూరంగా ఉంటారు. ఆపేస్తారు నేను నన్ను, కొంతవరకైనా దూరంగా ఉంటారని బలంగా నమ్ముతున్నాను. అది మా ఇంట్లోనే మేము పాటిస్తున్నాం. దానివల్ల ఎంత మార్పు వచ్చిందో దేవాంశం నేనే చూశాను స్వయంగా. సో ఇదొక ప్యాషన్ సబ్జెక్ట్ నాకు, తప్పనిసరిగా ఇది మేము సీరియస్గా తీసుకుంటాం. రాబోయే ఆరు నెలల్లో ఈ లైబ్రరీస్లో మార్పు అనేది మీరు చూస్తారు. మంగళగిరి నియోజకవర్గంలో ఒక మోడల్ లైబ్రరీ, ఎందుకంటే నేను కూడా అన్ని నియో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక మోడల్ లైబ్రరీ కూడా ఉండాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. దానికి ఎలా ఉంటే బాగుంటుంది అనేది మంగళగిరిలో మేము ఆల్రెడీ ఏర్పాటు చేస్తున్నాం. ఎండ్కి వచ్చింది వర్క్, అక్టోబర్లో మేము ప్రారంభిస్తాం. దానికి మిమ్మల్ని కూడా పిలుస్తాం అధ్యక్ష, మీ చేతుల మీదుగా ప్రారంభిద్దాం. మీరు కూడా చూసిన ఫీడ్బ్యాక్ ఇవ్వండి.